రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం నుంచి టీడీపీ జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు అఖండ మెజారిటీతో గెలవాలని తెలుగుదేశం నగర తెలుగు యువత కార్యదర్శి తాడి దుర్గాప్రసాద్ శూలాలు ధరించి ఆ పరమశివుణ్ణి ప్రార్థించారు. మహాశివరాత్రి సందర్భంగా తణుకు మండలం తేతలి గ్రామంలో శూలాల పండుగ జరిగింది. తాడి దుర్గాప్రసాద్ పరమశివుడికి పూజలు నిర్వహించి అనంతరం శూలాలు గుచ్చుకుని ర్యాలీగా ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆయన మాట్లాడుతూ నిరంతరం ప్రజల మధ్యనే ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న ఆదిరెడ్డి వాసు ఈ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలవటం ఖాయమన్నారు. అటువంటి నాయకుడు ఎమ్మెల్యే అయితే పేద మధ్యతరగతి ప్రజలకు చాలా మేలు జరుగుతుందని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసన్న అఖండ విజయంతో అత్యధిక మెజార్టీతో గెలవాలని ఈరోజు తణుకు మండలం తేతలి గ్రామంలో సోలాలు వేసుకునే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ, రాజమండ్రి జన ఆశీస్సులు, మా శివయ్య ఆశీస్సులు కూడా ఉండి అన్నయ్య అఖండ మెజార్టీతో గెలవాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.